చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఆ ఎందుకు పాడుతున్నానంటే ఈ పాట, నారాయణ స్వామి అనే సిఐకి, కారంపూడి సిఐని పక్కకు తొలగించేశారు. పాపం పెద్ద మనసు చేసుకుని మీనా గారు, ఆయన ఈసీ సిఈఓ గారు, అది కూడాను కోర్టు చెప్పటం మూలంగాను కోర్టు మాట మాటకి ఆయనకి ఒక రకమైన ఒక వార్నింగ్ లాంటిది ఇవ్వటమో, లేకపోతే ఆయన్ని ఒక ఒక రకమైన నోటి నోటిఫికేషన్ ఆయన నోటీసులోకి తేవటము, ఆయనకి ఆర్డర్ చేయటం లాంటివి మొత్తానికి బై బై హుక్ మొత్తం బలవంతంగా సిట్ వేయ వేయాల్సి వచ్చింది పాపం ఈయనకి. ఎవరి మీద? నారాయణ స్వామి మీద. సరే, చాలా కాలంగా జరుగుతున్నారు. అవతల నుంచి ఒక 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 రకమైన ఒక ఒక రికమెండేషన్లు, ఒక రకమైన పట్టు, ఒక రకమైన మెసేజ్లు వస్తున్నాయి అన్నమాట. ఏంటి అంటే, మా నోకియా వాళ్ళ, నోకియాకి సంబంధించిన వాళ్ళే. నోకియా అంటే ఏంటంటే మీది నాది నోకియా అంటాం కదా, అట్లాగూ మీది తెనాలి మాది తెనాలి లాగా మీది తెనాలి మాది తెనాలి నేనైతే అనదలుచుకోలేదు, నోకియా అని అంటాను అనమాట. అంటే అంటే మీది మనందరం ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళం, ఒకటే ఒకే ఒకే వర్గం నుంచి వచ్చిన వాళ్ళం అనమాట. అయితే దాని ఎవరైతే ఆ సిట్కి నేతృత్వం వహించాలి అంటే పాపం ఈయనొకళ్ళు గుర్తొచ్చాడు, పెద్ద మనిషి, ఆల్మోస్ట్ చాలా చాలా ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాలుగాను పాపం జాబ్లో ఉండి, పోలీస్ శాఖలో ఉండి, పైగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు విపరీతమైన రకరకాల పరికరాలు, మొత్తం అపరాధ పరిశోధనకు సంబంధించిన పరికరాలను తెచ్చి, అంటే వెల్ ఎక్విప్డ్ విత్ వెపన్స్ అంటారు కదా, అట్లాగూ అప అపరాధ పరిశోధనకి వాళ్ళ మీద వీళ్ళ మీద గూడు పుటాణి, లేకపోతే వాళ్ళ మీద నిఘా చేయటానికని ఇవన్నీ తెప్పించుకుని అన్నీ కూడా చక్కగా చేసుకున్నాడు. అంటే ఒక పోలీస్ అధికారికి గనక ఒక బెల్ట్ ఉంటుంది, లేకపోతే ఒక నోట్బుక్, ఒక ఏకే ఫార్టీ సెవెను, ఒక ఒక క్యాపు, ఒక ఒక బ్యాలిస్టిక్ వెస్ట్ బెల్ట్ అంటారు కదా, అయితే అదొకటి. తర్వాత ఇదో ఇట్లాంటివన్నీ కూడాను ఉంటాయన్నమాట. ఇంకా ఇంకా ఎన్ని ఇంకా ఇంకా ఎన్నైనా ఉంటాయి. విజిల్ అని, బ్యా బ్యాడ్జ్ అని, నైఫ్ అని, మొత్తం పెప్పర్ స్ప్రే కూడా ఉంటుందండో వీళ్ళ దగ్గర అన్నట్టుగాను. సో ఇట్లాంటివన్నీ కూడాను ఒకసారి ఊహించుకున్నాడు, ఇవి ఎక్కడున్నాయి అబ్బాయి, ఇవి ఎక్కడనే ఉన్నాయి, ఓహో సరే సరే నా డ్రెస్సింగ్ రూమ్లోనే ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఏంటంటే వాటన్నిటికీ కూడా బాగా ఒకసారి బాగా దుమ్ము దులిపేసి చక్కగా నీట్గా చేసేసుకుని వెళ్ళబోయేటప్పుడు బాగా మాకు ఒకసారి కాలర్ ఇలా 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 అనుకుని మొత్తం ఇట్లా పెట్టుకుని, రై రై ఎవడున్నాడు అక్కడ ఎవడున్నాడు అక్కడ అని చెప్పి మాట్లాడితే కర్ర విరగ్గొట్టేసేయాలి, మాట్లాడితే పోతే పోయింది ఎదవలాటి, మళ్ళీ ఇది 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 ఇరిగిపోతే ఇంకోటి తెప్పించుకుంటాం గవర్నమెంట్దే కదా అనుకుని మొత్తం మా తెగ ఊహలు ఊహల్లో ఊహా ప్రపంచంలో విహరించేశాడు. ఎందుకంటే వాళ్ళు కూడా తెలిపారు, మిమ్మల్ని వేసేస్తాము సిట్టులో అని అన్నట్టుగాను ఒక ఒక రకమైన ఒక మెసేజ్లు వచ్చినాయన్నమాట ఆయనకి. ఒక మెసేజ్లు రాగానే మొత్తం పూర్తిగా బాగా నమ్మేసేసాడు అనమాట ఆయన. నమ్మిన తర్వాత తీరా చూస్తే ఏంటంటే ఒక వారం రోజులు కూడా లేదు గవర్నమెంట్లో మరి ఆ సైకో అను సై సైకో మనందరము ముద్దుగా పిలుచుకునే ఆ సైకో మళ్ళీ సీఎం అయితే కష్టము, మనని రానివ్వడు, మన నోకియా అస్సలు రానివ్వరు. ఎందుకంటే మన నోకియా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఒక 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 దమ్మిడీకి యాక్షన్ చేయమంటే ఒక పది దమ్మిడీల యాక్టింగ్, అంటే ఒక రూపాయికి యాక్టింగ్ చేయమంటే ఒక వంద రూపాయలు యాక్టింగ్ చేస్తూ ఉంటాం మనము ఏ విషయంలో అయినా. అసలు మొత్తం మన నోకియా జాతికే, మన మొత్తం మన నోకియా కంపెనీకే ఒక ఒక రకమైన లాభం చేకూర్చుదామని ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ సైకో గాడికి సైకో గాడనే అనుకుంటారు వీళ్ళు, బాగా తెలుసు కాబట్టి మన అసలు దరిదాపుల్లోకి రానివ్వడు ఆ సైకో అనుకుని అనుకుని ఏం చేయాలబ్బా ఏం చేయాలబ్బా అని అనుకుంటూ ఉంటాడు. వారం రోజుల్లో ఏం జరుగుతుంది నా బొంద, ఏముంది నా మొహం, ఏం చేసేది పాడు, ఏం లేదు అనుకుంటారు. కానీ ఏంటంటే కలలు కంటూనే ఉంటాడండి పాపం ఈయన. ఎందుకంటే రాబోయేది మన ప్రభుత్వమే కాబట్టి నోకియాలను ఇట్లాంటి మనలాంటి నోకియాలకి చాలామందికి చాలామందికి ఎక్కడెక్కడ ఉన్న నోకియాలని కూడా తీసుకొచ్చేసి జొప్పించేసేస్తాడు మన బాసు. కాబట్టి ఏంటంటే వాళ్ళల్లో నేను ప్రప్రథముణ్ణి. ఎందుకంటే ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నెన్నో సేవలు చేశాను, తరించిపోయాను నేను, ఆయన్ని కూడా తరింపజేశాను. అసలు అంటే ఆయన చేసిన సేవలకి గబ్బు లేచిపోయింది ఆ పార్టీ అనేది మాత్రం ఆయనకి తెలియటం లేదు, అసలు ఆయన ఊహించుకోవటం లేదనమాట. పైగా ఈయన ఈయనకి ఈయన ఈయన డ్యూటీ చేసిన ఆ సమయం మాత్రం చాలా మొత్తం ఒక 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 భ్రష్టు పట్టిపోయింది ఆ సమయం. ప్రతి మనం ప్రతి మనిషిలోనూ ప్రతి ప్రతి వాళ్ళల్లోనూ ఒక దిగజారిపోయింది పోయింది తన తన వ్యక్తిత్వం కావచ్చు, తన తన పదవి కాంక్ష కావచ్చు, లేకపోతే తన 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 పదవికి చెందిన ఆ పవర్ని యూస్ చేసుకుని ఎలాగూ సర్వనాశనం భ్రష్టు పట్టించాను అనేది అందరు వచ్చాడు అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ వీళ్ళకి మాత్రం తెలియదు. ఎందుకంటే ఒకటేనండి, ఒక పిచ్చివాడో లేకపోతే ఒక వాళ్ళు అంటాడు, కానీ పిచ్చివాడంటే ఒప్పుకోరు వాళ్ళు, ఒప్పుకోరు, చావుగొట్టి చెవులు మూస్తారు ఎదటి వాళ్ళు నువ్వు పిచ్చివాడు అంటే. అట్లాగే నువ్వు ఓడిపోబోతున్నావు అంటే వినరు వీళ్ళు, వినిపించుకోరు అనమాట. అందుకే అప్పుడు ఆ రోజుల్లో ఆయన కూడా పాపం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు సై ఎందుకు అట్లా ఓడిపోయాడు, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకో రావాలి, సైకిల్ రా సైకిల్ పోవాలి, సైకో రావాలి అన్నట్టుగాను రకరకాల రకరకాల మాటలు మాట్లాడాడు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత, ఎందుకంటే మతి భ్రమించడంలో వీళ్ళు సైకో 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 అంటారు అవతల వాళ్ళని, కానీ వీళ్ళే అలాగూ అని తెలియటం అనమాట. ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్డ్, ఒక సీజన్డ్ పొలిటీషియను మరి మాట తడబడకూడదు తడబడకూడదు కదా. సైకో సైకో రా సైకో రావాలేంటి, సైకిల్ పోవాలేంటి మరి. అట్లాగూ పాపం ఆయన అసలు ఆల్రెడీ ఆయన చాలా ఆయన పరిస్థితి ఏం బాగాలేదు అని ఈ మన బాస్కి అర్థమైపోయింది. కానీ ఏంటబ్బా ఏం చేస్తామని చెప్పి కానీ అదే ఆశలో ఉంటాడు. ఎట్లాగో ఈ పుణ్యమా అంటూ, ఈ సిఐ పుణ్యమా అంటూ, పాపం ఈ కారం పొడి విషయం అంటూ ఏదో నేను నేను కూడా ఒక ఒకసారి నా నా జులుమును కూడా ప్రదర్శిస్తాను, నా పవర్ ఏంటో చూపిస్తాను, మళ్ళీ నేను నేను నా రిటైర్మెంట్ ఏజ్ అయిన తర్వాత కూడాను నేను అంటే అంటే సీనియర్ సిటిజన్ అయిన తర్వాత కూడాను అబ్బే నేను సీనియర్ సిటిజన్ కాదు, నేను యంగర్ సిటిజన్ నేను నేను చాలా అసలు నాకు నాకు ఉన్న పవర్లు, నాకున్న విషయాలు, నాకున్న చాలా చాలా గొప్ప అని ఇంకొకసారి చూపించాలి చూపిస్తాను అని ఆశల్లోనూ ఊహల్లో విహరిస్తున్నాడు. మళ్ళీ అదే టోపీ, అదే బెల్టు, అదే యూనిఫాము, అదే పెన్ను, అదే అదే బ్యాడ్జీ అట్లాంటివన్నీ చూసుకుని మురిసిపోతున్నాడు. జాగ్రత్తగా మళ్ళీ ఇంట్లో నేను రిటైర్ అయిపోయానని, నేను నేను పదవి పదవి నుంచి దిగిపోయానని ఇంట్లో వాళ్ళు ఏమన్నా బయట అటు ఇటు పడేస్తారేమో అని అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెక్ చేసుకోవటానికని ఫోన్లు చేస్తున్నాడు పాపం ఇంటికి. కానీ ఆ ఫోన్లలో ఫోన్లో ఎవ్వరూ ఎత్తటం లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పనులలో పడిపోయి ఆ ఫోన్ ఎక్కడో రే దీనిలో పెట్టు పెట్టుకుంటారండి, ఛార్జింగ్లో పెట్టుకుంటారు పాపం. ఎందుకంటే ఏముందిలే, తీసేసిన తహసీల్దార్ తహసీల్దార్ లాంటి హస్బెండ్లకి భర్తలకి మాత్రం ఎవరు మాత్రం ఏమి ఇస్తారు, అనుమానం అను అనుమానంతో చేస్తాడు, ఏమిస్తారు, గౌరవం ఏమిస్తారు అని. అయినా కానీ నేను గొప్పవాడిని, నేను అసలు నేను ఈ పచ్చ డ్రెస్లో ఈ పచ్చ యూనిఫామ్లో వే వే వేసుకుని మెరిసిపోతే నన్ను అందరూ బాగా చూస్తారు అని. పైగా ఇంకోటి ఏంటంటే కొత్తగా నేను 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 పదవి నుంచి అవతలకి వెళ్ళిపోయినా కానీ మళ్ళీ ఇప్పుడు ఈ ఈ ఈయన పుణ్యమా అంటూ, ఈ సిట్టు పుణ్యమా అంటూ మళ్ళీ ఇంకొకసారి గవర్నమెంట్ కార్లు ఎక్కే భాగ్యం కలుగుతుంది. గవర్నమెంట్ కార్లు ఎక్కి గవర్నమెంట్ డ్రైవర్లు ఎక్కేసి మొత్తం. కాకపోతే ఈసారి ఏం చేయాలంటే ఎక్కువ రౌండ్లు, పెద్ద పెద్ద రౌండ్లు వేసుకోవాలి, షార్ట్ కట్లో వెళ్లకుండా లాంగ్ లాంగ్ రూట్లో వెళ్తుంటే అప్పుడు నేను నా కలలు కలలు కలల ప్రపంచంలోనూ ఊహా ప్రపంచంలో వేసి చాలా బాగా ప్రపంచంలో తేలి తేలి ఆడొచ్చు అని ఆయన ఊహించుకుంటూ ఉండి మళ్ళీ ఇంకోసారి చిగురులు వేసిన కలలన్నీ అని మళ్ళీ ఆ పాటను గుర్తు చేసుకుని తను పాట పాడుకుంటూ తను ఏదో ఆ కారులో ఉండే మళ్ళీ అట్లా అన్ని బట్టి మళ్ళీ ఆ సిట్టుకి తను ఒక అధిపతి అయినట్టు అని ఊహించుకుంటూ ఊహా ప్రపంచంలో ఊహాలోకాల్లో తీ తేలి తేలియాడాడండి ఈ పెద్ద మనిషి. అదండి సంగతి. ఇంకొక ఆ సిట్టు మరి అయ్యేది లేదు, పాడు లేదు. రేపు తొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ నోకియాలును తెనాలు ఏమి ఉండవు. ఉండేవన్నీ మామూలు ఎస్ మామూలు అట్టడుగు వర్గాలు, వాళ్ళ వాళ్ళ వర్గం కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి వర్గం కూడా కాకుండాను ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఇట్లాంటివి వస్తారు. కానీ నోకియాలు రారు, ఇంకొకళ్ళు రారు, ఇంకొకళ్ళు రారు అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.